Hi friends, welcome to IVL Academy. ఈరోజు March 27, 2025 Thursday, గురువారం వచ్చిన హిందూ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్న వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కనుక నేను చేస్తున్న వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలని అనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. చూడాలి ముందుగా headlines. SC stays HC's inhuman remarks on rape attempt. చూడాలి, ఎస్సీ స్టేస్ అంటే సుప్రీంకోర్టు స్టే విధించింది. HC's inhuman remarks on rape attempt అంటే అత్యాచారంపై హైకోర్టు అమానవీయ వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. హెచ్సిస్ అంటే హైకోర్టు యొక్క ఇన్హ్యూమన్ అమానవీయ రిమార్క్స్ వ్యాఖ్యలు, ఆన్ రేప్ అటెంప్ట్ అంటే అత్యాచార యత్నంపై, రేప్ అటెంప్ట్ అంటే అత్యాచార యత్నం, రిమార్క్స్ వ్యాఖ్యలు, ఇన్హ్యూమన్ అమానవీయ, అత్యాచార యత్నంపై హెచ్సి అమానవీయ వ్యాఖ్యలపై ఎస్టీ స్టే విధించింది. ఇన్హ్యూమన్ అంటే అమానవీయ, అంటే మనుషులు చేసే పనులు కాకుండా అంటే జంతువులు చేసే పనులు చేసినప్పుడు ఇలాంటి పదాలను వాడుతూ ఉంటారు. ఇన్హ్యూమన్ అమానవీయ. అలాగే SC to list plea to file FIR on cash find at judge's house. SC అంటే supreme court, to list plea అంటే అభ్యర్థనను విచారణకు తీసుకుంది లేదా సుప్రీంకోర్టు పరిశీలించనుంది. లిస్ట్ ప్లీ అంటే అభ్యర్థనను విచారణకు తీసుకోవడం లేదా పరిశీలించడం అని చెప్పొచ్చు. ఇక్కడ ఇదనే వెర్బ్ కూడా రాయొచ్చు వివరాల్లో. SC is to list plea అంటే అభ్యర్థనను విచారణకు తీసుకోనుంది. To file FIR on cash find at judges house అంటే న్యాయమూర్తి ఇంట్లో నగదు ఆస్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలనే అభ్యర్థనను సుప్రీంకోర్టు పరిశీలించనుంది. టు ఫైల్ అంటే నమోదు చేయడం, ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, on cash find at judges house న్యాయమూర్తి ఇంట్లో నగదు ఆస్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలనే అభ్యర్థనను సుప్రీంకోర్టు పరిశీలించనుంది లేదా సుప్రీంకోర్టు అభ్యర్థనను విచారణకు తీసుకోనుంది అని చెప్పొచ్చు. అలాగే multi storey collapses several feared trapped. చూడాలి, మల్టీ స్టోరీ అంటే బహుళ అంతస్తుల భవనం. ఇక్కడ అంతస్తులు అంటే ఏం చెప్పాలంటే స్టోరీ అని యూజ్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. మల్టీ స్టోరీ, ఇక్కడ హైఫన్ ఉంది రెండు పదాల మధ్య కాబట్టి మనం ప్లూరల్ రాయకూడదు. మల్టీ స్టోరీ అంటే బహుళ అంతస్తుల భవనం. కొలాప్సెస్ కూలిపోయింది లేదా కుప్పకూలింది. సెవరల్ ఫియర్డ్ ట్రాప్డ్, సెవరల్ అంటే పలువురు, ఫియర్డ్ ట్రాప్డ్ అంటే పలువురు, ఫియర్డ్ అంటే భయపడ్డారు, ట్రాప్డ్ చిక్కుకుపోయినట్టు భయపడ్డారు అని అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్క వొకాబులరీ నోట్ చేసుకుంటూ ఉండండి, సందర్భాన్ని బట్టి వాటిని వాడుతూ ఉండాలి. అలాగే Revanth defends Kancha Gachibowli land auction plan అంటే చూడాలి, రేవంత్ డిఫెన్స్ అంటే రేవంత్ సమర్థించారు, డిఫెన్స్ అంటే ఇక్కడ సమర్థించారు అనే ఉద్దేశంలో చెప్పుకోవాలి. Kancha Gachibowli land auction plan అంటే కంచ గచ్చిబౌలి భూముల వేలంపై రేవంత్ సమర్థించారు. ఆక్షన్ అంటే వేలం. Revanth defends Kancha Gachibowli land auction plan అంటే కంచ గచ్చిబౌలి భూముల వేలంపై రేవంత్ సమర్థించారు. అలాగే Delhi police visit judges residence for inspection. Delhi police అంటే ఢిల్లీ పోలీసులు. ఇక్కడ పోలీస్ అంటే ప్లూరల్ బహువచనంలో చెప్పాలి, పోలీస్ మ్యాన్ అంటే సింగులర్, నేను గత క్లాస్లో కూడా చెప్పాను. విజిట్ అంటే వెళ్ళారు, సందర్శించారు అనడం కంటే వెళ్ళారని చెప్పడం ఉత్తమం. ఎక్కడికి వెళ్ళారు? Judges residence. Judges residence అంటే న్యాయమూర్తి యొక్క నివాసానికి వెళ్ళారు. ఫర్ ఇన్స్పెక్షన్ తనిఖీ కోసం, తనిఖీ కోసం సందర్శన అని చెప్పరు కాబట్టి ఢిల్లీ పోలీసులు తనిఖీ కోసం న్యాయమూర్తి నివాసానికి వెళ్ళారు. రెసిడెన్స్ అంటే నివాసం, జడ్జెస్ జడ్జి యొక్క, ఫర్ ఇన్స్పెక్షన్ అంటే విచారణ కొరకు, ఫర్ ఇన్స్పెక్షన్ అంటే తనిఖీ కొరకు. అలాగే CM announces SIT to crack down on online betting apps.
ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను అరికట్టేందుకు సిట్ను సీఎం ప్రకటించారు. సీఎం అంటే ముఖ్యమంత్రి, అనౌన్సెస్ ప్రకటించారు. హెడ్లైన్స్ కాబట్టి ఇది V5లోనే ఉంటుంది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది. సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అంటే ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ప్రకటించారు. టు క్రాక్ డౌన్ అంటే అరికట్టేందుకు, ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకోవాలి. క్రాక్ డౌన్ అంటే అరికట్టేందుకు. On online betting apps, online betting యాప్లను అరికట్టేందుకు ముఖ్యమంత్రి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను ప్రకటించారు. అలాగే LS is run in an undemocratic manner says Rahul Gandhi. చూడాలి, ఎల్ఎస్ అంటే లోక్సభ, is run అంటే లోక్సభ లేదా దిగువ సభ నడుస్తుంది. Is run ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే నడపబడుతుంది, అంటే దాన్ని నడుపుతున్నారు. ఇన్ అన్ అన్డెమోక్రటిక్ మేనర్ అంటే అప్రజాస్వామికంగా నడుస్తుంది. అన్డెమోక్రటిక్ అంటే అప్రజాస్వామికంగా. యాన్ ఇక్కడ యు అనే అచ్చు శబ్దం ఉంది కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. Lok Sabha is run in an undemocratic manner అంటే లోక్సభ లేదా దిగువ సభ అప్రజాస్వామికంగా నడుస్తుందని సేస్ అన్నారు రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ అన్నారు. అలాగే CBI raids 60 sites including Baghel's house in Mahadev app scam probe. CBI raids అంటే సిబిఐ దాడి చేసింది. 60 సైట్స్ అంటే 60 సైట్లపై సిబిఐ దాడి చేసింది. ఇక్కడ సిబిఐ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ రైడ్స్ అనే V5 రావడం జరిగింది. 60 సైట్లపై దాడి చేసింది. ఇంక్లూడింగ్ సహా, బాగెల్స్ హౌస్ అంటే బాగెల్ ఇంటితో సహా, in Mahadev app scam probe. చూడాలి, CBI raids 60 sites including Baghel's house in Mahadev app scam probe. CBI raids అంటే సిబిఐ దాడులు చేసింది. 60 సైట్స్ 60 సైట్లపై దాడులు చేసింది. ఇక్కడ రైడ్స్ అనేది V5లో ఉంది, ఎందుకంటే సిబిఐ అనేది ఇక్కడ సింగులర్ ఏకవచనం కాబట్టి. ఇంక్లూడింగ్ సహా, బాగెల్స్ హౌస్ అంటే బాగెల్ నివాసంతో సహా లేదా బాగెల్ ఇంటితో సహా, in Mahadev app scam probe అంటే మహాదేవ్ యాప్ కుంభకోణం విచారణలో. మహాదేవ్ యాప్ స్కామ్ ప్రోబ్ అంటే, మహాదేవ్ యాప్ స్కామ్ ప్రోబ్ అంటే మహాదేవ్ యాప్ కుంభకోణ విచారణ. ఇక్కడ స్కామ్ అంటే కుంభకోణం అని చెప్పాలి, ప్రోబ్ అంటే విచారణ. ఈ మహాదేవ్ యాప్ కుంభకోణ విచారణలో బాగెల్ ఇంటితో సహా 60 సైట్లపై సిబిఐ దాడులు చేశారు. అలాగే parents urge government to bring in school and junior college fees regulation act. Parents అంటే తల్లిదండ్రులు, అర్జ్ కోరారు, పేరెంట్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ అర్జ్ అని V1 రావడం జరిగింది. అదే కేవలం ఒక పేరెంట్ ఉంటే అక్కడ అర్జెస్ అని వస్తుంది. అదే వివరాల్లో ఉంటే V2 urged అని వస్తుంది. ప్రభుత్వాన్ని కోరారు. To bring in school and junior college fees regulation act, పాఠశాల మరియు జూనియర్ కళాశాల ఫీజు నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. టు బ్రింగ్ అంటే తీసుకురమ్మని, in school and junior college fees regulation act, పాఠశాలలో మరియు జూనియర్ కళాశాలలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురమ్మని ప్రభుత్వాన్ని తల్లిదండ్రులు కోరారు. ఫీజ్ రెగ్యులేషన్ యాక్ట్ అంటే ఫీజు నియంత్రణ చట్టం, రెగ్యులేషన్ అంటే నియంత్రణ, యాక్ట్ అంటే చట్టం. అలాగే ఉగాది సెలబ్రేషన్స్ అంటే ఉగాది వేడుకలు. అలాగే OGH hosts antimicrobial stewardship workshop. OGH అంటే ఉస్మానియా జనరల్ హాస్పిటల్, హోస్ట్స్ అంటే ఆతిథ్యం ఇస్తుంది, హోస్ట్ అంటే ఆతిథ్యం ఇవ్వడం. యాంటీ మైక్రోబియల్ స్టూవర్డ్స్ వర్క్షాప్ అంటే ఉస్మానియా జనరల్ ఆసుపత్రి యాంటీ మైక్రోబియల్ స్టూవర్డ్షిప్ వర్క్షాప్కి ఆతిథ్యం ఇస్తుంది. అలాగే Jagrata raises awareness on property purchase. చూడాలి, జాగ్రత్త రైజెస్ అంటే పెంచుతుంది. చూడాలి, జాగ్రత్త అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి రైజెస్ అంటే పెంచడం, అవేర్నెస్ అవగాహనను పెంచుతుంది. ఆన్ ప్రాపర్టీ పర్చేస్ ఆస్తి కొనుగోలుపై ఈ జాగ్రత్త అనే షార్ట్ ఫిలిం అవగాహనను పెంచుతుంది అని చెప్పడం జరిగింది. ఇక్కడ జాగ్రత్త అనేది ఒక షార్ట్ ఫిలిం, రైజెస్ పెంచుతుంది, అవేర్నెస్ అవగాహనను పెంచుతుంది, ఆన్ ప్రాపర్టీ పర్చేస్ ఆస్తి కొనుగోలుపై అవగాహనను పెంచుతుంది. అలాగే Bank of Maharashtra opens new branch in Zaheerabad. Bank of Maharashtra opens ప్రారంభించింది లేదా తెరిచింది, న్యూ బ్రాంచ్ ఇన్ జహీరాబాద్. జహీరాబాద్లో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కొత్త శాఖను ప్రారంభించింది. అలాగే pastors body meet CM urges him to fulfil pending demands. Pastors body అంటే పాస్టర్ల సంఘం, మీట్స్ కలిసింది, ఈ V2లో ఉండాలి అంటే మెట్ అని ఉండాలి, కానీ హెడ్లైన్స్ కాబట్టి V1లో కాబట్టి, కానీ ఇది హెడ్లైన్స్ కాబట్టి V5లో ఇవ్వడం జరిగింది. పాస్టర్స్ బాడీ అంటే పాస్టర్ల సంఘం కలిసింది. ఎవరిని? సీఎం ముఖ్యమంత్రిని కలిసింది. అర్జెస్ హిమ్ అంటే అతనిని కోరింది. టు ఫుల్ఫిల్ పెండింగ్ డిమాండ్స్ అంటే పెండింగ్లో ఉన్న డిమాండ్లను నెరవేర్చాలని. టు ఫుల్ఫిల్ అంటే నెరవేర్చడం, పెండింగ్ డిమాండ్స్ పెండింగ్ డిమాండ్లను నెరవేర్చాలని పాస్టర్ల సంఘం సీఎంను కలిసి కోరింది. అలాగే uneasy calm pervades native village of Maoist leader. Uneasy calm అంటే అస్వస్థతతో కూడిన నిశ్శబ్దం. ఇక్కడ అనేజీ అంటే అస్వస్థత, కామ్ నిశ్శబ్దం, పర్వేడ్స్ అంటే నెలకొంది, PERVADS. ఇలాంటి వొకాబులరీ నోట్ చేసుకుంటూ ఉండాలి, సందర్భం వచ్చినప్పుడు వాడుతూ ఉండాలి. పర్వేడ్స్ అంటే అలుముకుంది. Native village of Maoist leader, Maoist నేత స్వగ్రామంలో అస్వస్థతతో కూడిన నిశ్శబ్దం అలుముకుంది. నేటివ్ విలేజ్ అంటే స్వగ్రామం, ఆఫ్ మావోయిస్ట్ లీడర్, మావోయిస్ట్ నేత యొక్క స్వగ్రామంలో అస్వస్థతతో కూడిన నిశ్శబ్దం అలుముకుంది. ఎందుకంటే ఇక్కడ మావోయిస్ట్ నేత అయినటువంటి వ్యక్తి మరణించారు కాబట్టి, అందుకే అస్వస్థతతో కూడినటువంటి నిశ్శబ్దం అలుముకుంది. అలాగే unlock your future career guidance seminar organised. చూడాలి, అన్లాక్ your future అంటే మీ భవిష్యత్తును ఆవిష్కరించుకోండి. అన్లాక్ అంటే ఇక్కడ ఆవిష్కరించుకోవడం అనే చెప్పొచ్చు. Your future అంటే మీ భవిష్యత్తు. కెరీర్ గైడెన్స్ సెమినార్ ఆర్గనైజ్డ్. చూడాలి, ఇది కూడా ప్యాసివైజ్లో ఉండాలి. సెమినార్ వాజ్ ఆర్గనైజ్డ్, ఇక్కడ వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, అంటే మీ భవిష్యత్తును ఆవిష్కరించుకోండి. వృత్తి మార్గదర్శక సదస్సు నిర్వహించబడింది. కెరీర్ గైడెన్స్ అంటే వృత్తి మార్గదర్శక, సెమినార్ అంటే సదస్సు, వాజ్ ఆర్గనైజ్డ్ అంటే నిర్వహించబడింది లేదా నిర్వహించారు. ఎవరు నిర్వహించారో మనకు అనవసరం. మీ భవిష్యత్తును ఆవిష్కరించుకోండి, వృత్తి మార్గదర్శక సదస్సు నిర్వహించబడింది. అలాగే UOH and Flinders University ink MOU. ఇక్కడ UOH అంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అంటే హైదరాబాద్ విశ్వవిద్యాలయం, అండ్ మరియు ఫ్లిండర్స్ యూనివర్సిటీ ఫ్లిండర్స్ విశ్వవిద్యాలయం, ఇంక్ MOU అంటే ఈ రెండిటి మధ్య ఒప్పందం కుదిరింది. ఇంక్ MOU అంటే ఒప్పందం కుదిరింది. అలాగే gang watches YouTube to learn ATM break in techniques. Gang watches అంటే గ్యాంగ్ వీక్షిస్తుంది. ఈ గ్యాంగ్ అనేది సింగులర్గా చెప్పడం జరిగింది, అంటే ఒక ముఠా, ఒక ముఠా వీక్షిస్తుంది. యూట్యూబ్ని వీక్షిస్తుంది. To learn ATM break in techniques, ATM దొంగతనానికి పద్ధతులు నేర్చుకోవడానికి యూట్యూబ్ను వీక్షించిన ముఠా. బ్రేక్ ఇన్ టెక్నిక్స్ అంటే దొంగతనం చేయడానికి పద్ధతులు, టు లెర్న్ అంటే నేర్చుకోవడానికి. ఈ గ్యాంగ్ అనేది వాచెస్ అంటే ఈ ముఠా వీక్షిస్తుంది. దేన్ని? యూట్యూబ్ని. అలాగే ఇన్ బ్రీఫ్ అంటే సంక్షిప్తంగా. 4 arrested for theft in TGSRTC bus. TGSRTC బస్సులో దొంగతనానికి గురైన నలుగురు అరెస్టు. 4 అరెస్టెడ్ అంటే నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇది ప్యాసివైజ్లో ఉండాలి, కానీ హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వడం జరిగింది. 4 వర్ అరెస్టెడ్ అంటే నలుగురు అరెస్ట్ అయ్యారు. ఫర్ అంటే కొరకు, థెఫ్ట్ అంటే దొంగతనం చేసినందుకు, ఇన్ TGSRTC bus, TGSRTC బస్సులో దొంగతనానికి గురైన నలుగురు అరెస్ట్.
Priest gets lifer for killing niece. చూడాలి, ప్రీస్ట్ గెట్స్ లైఫర్ అంటే పురోహితుడికి జీవిత ఖైదు, ఫర్ కిల్లింగ్ నీస్ అంటే మేనగోడల్ని హత్య చేసినందుకు గాను పురోహితుడికి జీవిత ఖైదు. ఇక్కడ లైఫర్ అంటే జీవిత ఖైదు శిక్ష పొందిన వ్యక్తిని లైఫర్ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి చాలా చాలా ఇంపార్టెంట్. లైఫర్ అంటే జీవిత ఖైదు శిక్ష పొందిన వ్యక్తిని లైఫర్ అంటారు, LIFER. అలాగే concerned over suspicious death of pastor advocate. Concerned అంటే ఆందోళన చెందడం, ఓవర్ అంటే పై, suspicious death of pastor advocate అంటే పాస్టర్ న్యాయవాది అనుమానాస్పద మృతిపై ఆందోళన. కన్సర్న్డ్ అంటే ఆందోళన వ్యక్తం చేయడం, ఓవర్ అంటే పై, సస్పీషియస్ అనుమానాస్పద, డెత్ ఆఫ్ పాస్టర్ అడ్వకేట్ పాస్టర్ న్యాయవాది అనుమానాస్పద మృతిపై ఆందోళన. అలాగే 2 youngsters killed in accident. చూడాలి, 2 యంగ్స్టర్స్ అంటే ఇద్దరు యువకులు, కిల్డ్ మరణించారు, ఇన్ యాక్సిడెంట్ ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి చెందారు. హెడ్లైన్స్ అన్ని కూడా ఇలా ఉంటుంది, అంటే యాక్టివైజ్ ప్యాసివైజ్ డీటెయిల్గా ఇవ్వరు, కానీ చాలా అంటే చాలా వొకాబులరీ తెలుస్తుంటుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.